రైతు మిత్రులకు నమస్తే. ఇప్పుడే మనకు ఎండాకాలం అనేది పూర్తయిపోయి మనం వర్షాకాలంలోకి మరి ప్రవేశించినాం ఆల్రెడీ. ఋతుపవనాలు కూడా మన తెలుగు రాష్ట్రాల్లోకి రావడం జరిగింది. మరి రైతులు ఆ యొక్క ఖరీఫ్ సీజన్కి మరి సిద్ధమయ్యే సమయం అన్నమాట. ఖరీఫ్ సీజన్కి మరి రైతులు సిద్ధం కావాలంటే రైతులు మొట్టమొదటిగా చేసే పని ఏంటంటే ఆ నేలను సిద్ధపరచడం అన్నమాట. నేలను పంటలు వేయడానికి ఆ నేలను దుక్కి దున్ని సిద్ధపరచుకోవాల్సిన మరి సమయం అన్నమాట. ఆ పశువుల ఎరువు లభించిన వాళ్ళు ఆ యొక్క పశువుల ఎరువు పొలానికి తోలుకొని ఆ పొలంలో చల్లేసుకొని ఆ నేలను దుక్కి దున్ని సిద్ధపరిచి మరి వర్షం కోసం ఎదురు చూస్తూ వర్షం స్టార్ట్ అయిన వర్షం తొలకరి చినుకులు మరి పడిన వెంటనే మరి పంటను వేయడానికి మరి నేలను సిద్ధపరచుకోవాల్సిన సమయం అన్నమాట ఇది. ఆ రైతులు ఇప్పుడు అదే పనిలోనే బిజీగా ఉంటారు. నేలను మరి సిద్ధపరిచేటప్పుడు ఆ నేలలో అందరికీ పశువుల ఎరువు లభించదు కాబట్టి మనము కొన్ని రకాల ఎరువులు అనేది మనం పొలంలో వేసుకొని ఆ నేలను సిద్ధం చేసుకుంటే మరి చాలా మంచిది. మరి ఆ ఎరువులు ఏంటివి? మనకు ఆర్గానిక్లో ఉండాలి, తక్కువ ధరలో ఉండాలి. మరి అలాంటి ఎరువులు పొలంలో వేసుకుంటే చాలా మంచిదన్నమాట. చిన్న సన్నకారు రైతులు మరి ఎక్కువ ఖరీదు చెల్లించి మరి పంట పొలంలో ఎరువులు వేయడం కష్టం కాబట్టి చిన్న సన్నకారు రైతులకు అనుకూలంగా ఉండే ఎరువులను మీకు నేను ఇప్పుడు తెలియజేస్తున్నాను. మూడు రకాల ఎరువులు అనేది మనం పొలంలో వేసుకోవాల్సి వస్తుంది అన్నమాట. ఏంటివి ఆ మూడు రకాలంటే humic acid, తర్వాత seaweed, తర్వాత dharanisudhi. మహతి ఎకోటెక్ కంపెనీ నుంచి చాలా తక్కువ ధరలో, అందుబాటు ధరలో ఈ యొక్క మూడు ఎరువులు అనేది మనకు అందుబాటులో ఉన్నాయి. ఈ మూడు రకాల ఎరువులు మనం ఒక ఎకరంలో వచ్చేసి humic acid మరి కేజీ, తర్వాత seaweed కేజీ, dharanisudhi కేజీ పొలంలో ఒక ఎకరానికి వేసుకోవాల్సి వస్తుంది. మరి మూడు రకాల ఎరువులు చెప్తున్నాడు, మరి మూడు రకాల ఎరువులు అంటే మరి రేట్ ఎక్కువైపోతుందేమో అని అనుకుంటారు. మూడు రకాల ఎరువులు కలిసి కూడా మీకు ఒక ఎకరానికి అయ్యే ఖర్చు ₹1000 మాత్రమే.
ఈ యొక్క మూడు ఎరువులను మనం పొలంలో వేసుకొని పొలాన్ని సిద్ధపరచుకుంటే చాలా మంచిది. ఆ ఎరువులు ఏంటివి అనేది మీకు చూపించి దాని గురించి నేను మీకు ఇప్పుడు పూర్తిగా వివరిస్తాను అనమాట. ఇది వచ్చేసి dharanisudhi, లియోనైట్రేట్, seaweed ఎక్స్ట్రాక్ట్ ఈ రెండు మిశ్రమాలతో తయారైన సేంద్రియ ఎరువు ఇది dharanisudhi. ఇది ఈ యొక్క ధరణి శుద్ధిని మనం పొలంలో వేసుకోవడం వల్ల భూమిలో కర్బన శాతం పెరుగుతుంది, తర్వాత వచ్చేసి భూసారం పెరుగుతుంది, తర్వాత వచ్చేసి భూమి గుల్లబారుతుంది, వేరు వ్యవస్థ అనేది ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి dharanisudhi. ఇది పేస్ట్ రూపంలో ఉంటుంది. దీని ఖరీదు వచ్చేసి 500 రూపాయలు. ప్రతి రైతు కూడా అందుబాటులో అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము పశువుల ఎరువు అనేది చాలా ఖరీదైనదిగా ఖరీదైపోయింది. మరి చిన్న సన్నకారు రైతులు పశువుల ఎరువులను వేయాలంటే వేసుకోలేని పరిస్థితి. ప్రధానంగా మనకు పశువుల ఎరువు అనేది కూడా లభించడం లేదనమాట. అలాంటప్పుడు మరి పశువుల ఎరువులో ఏదైతే మరి ఖనిజం ఉంటుందో లియోనైట్రేట్ అని చెప్పినాను కదా, ఆ యొక్క లియోనైట్రేట్ అనేది పశువుల ఎరువులో లభిస్తుంది ఖనిజము. ఆ ఖనిజమే ఈ యొక్క మన ధరణి శుద్ధిలో లభిస్తుంది. మరి ఇదేంటంటే ఆ రైతులకు చాలా తక్కువ ధరలో ఉంటుంది, ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది అనమాట, ఎక్కువ రిజల్ట్ ఇస్తుంది. గత 3 సంవత్సరాలుగా రైతులు వాడుతున్నారు, మంచి ఫలితాలను పొందుతున్నారు అన్నమాట. అన్ని పంటలకు మన 3 నెలలు 4 నెలల పంటలకు, మరలా పండ్ల తోటలకు, దీర్ఘ పంటలకు, అన్ని పంటలకు కూడా ఈ యొక్క dharanisudhi అనేది వాడుతున్నారు. మంచి ఫలితాలను రైతులు పొందుతున్నారన్నమాట. ఇది రేటు కూడా మరి చాలా తక్కువ ధరలో అందుబాటులో ఉందన్నమాట. ఇది వచ్చేసి మహతి కంపెనీ నుంచి మనకు అందుబాటులో ఉన్న అద్భుతమైన ఎరువు అన్నమాట, సేంద్రియ ఎరువు. కాబట్టి రైతులు కూడా ఈ యొక్క తక్కువ ధరలో మంచి ఫలితాలను ఇచ్చే ఎరువులను వాడుకొని మంచి దిగుబడులను పొందాలని ఆశిస్తున్నాను. ఇది వచ్చేసి humicacid అనమాట. హ్యూమిక్ యాసిడ్ని మనం పొలంలో వేసుకోవడం వల్ల భూమిలో అనేది కర్బన శాతం పెరుగుతుంది, భూసారం పెరుగుతుంది. ఆ తర్వాత వచ్చేసి భూమి గుల్లబారుతుంది. ఈ యొక్క humicacid వేసుకోవడం వల్ల నేలలో నీరు ఇంకే గుణం అనేది నేలకు వస్తుంది అనమాట. కాబట్టి చాలా మంచిది. ఇది కూడా చాలా తక్కువ ధర ఉండదు. కేవలము సీవీడు తర్వాత వచ్చేసి humicacid ఈ రెండు కలిపి కూడా చాలా తక్కువ ధరలో రైతులకు అందుబాటులో అనేది ఉందన్నమాట.
ఇది వచ్చేసి seaweed అనమాట. seaweed అంటే సముద్రపు నాచు. ఇదొక సేంద్రియ ఎరువు అనమాట. సముద్రపు నాచు అనేది పొలానికి చాలా ఆరోగ్యవంతమైనది, చాలా మంచి బలవర్ధకమైన ఎరువు అనమాట. మనం పంటలు వేసుకున్నప్పుడు ఆ యొక్క నేల అనేది, నేల సారం అనేది పెరుగుతుంది, నేలలో కర్బన శాతం పెరుగుతుంది. ఆ తర్వాత వచ్చేసి ఆ పంటలు కూడా మరి మంచి పచ్చదనంతో ఆ పోషకాలోపం లేకుండా ఆ పంట అనేది ఎదగడానికి దోహదం చేస్తుంది. ఆ seaweed తర్వాత humic acid, ఈ రెండు కలిపి కూడా మనకు 500 రూపాయలు లభిస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ యొక్క dharanisudhi, మా తర్వాత seaweed, humic acid, ఈ మూడు కలిపి కూడా మనకు రైతుకు 1000 రూపాయల్లోనే మనకు రైతులకు అందుబాటులో ఉంది. కాబట్టి 1000 రూపాయలు అనేది పెద్ద ఖరీదేం కాదనమాట. అంటే కనీసం ఒక డిఏపి బస్తా మనం తీసుకుంటే 1300 రూపాయలు, 1400 రూపాయలు ఇప్పుడు మనకు మార్కెట్లో ఉంది. కానీ నేను చెప్పిన ఈ మూడు కూడా ఒక ఎకరా పొలంలో వేసుకుంటే కేవలం ఒక ఎకరా ఖర్చు 1000 రూపాయలు మాత్రమే అనమాట. కాబట్టి ఆ రైతులకు కూడా అందుబాటు ధరలో ఉంది. రైతులు కూడా ఈ యొక్క మూడు ఎరువులను వాడండి. ఆ పొలాన్ని సిద్ధం చేసుకునేటప్పుడు, పొలంలో పంట వేసుకునేటప్పుడు ఈ యొక్క మూడు ఎరువులను వేసుకొని మనం నేలను సిద్ధం చేసుకుంటే ఈ మూడు ఎరువులు వేసుకోవడం వల్ల పంట వేసిన తర్వాత పంటకు చాలా లాభాలు అనేటివి, చాలా ప్రయోజనాలు అనేవి చేకూరుతాయి అన్నమాట. ఈ మూడు ఎరువులు పొలంలో వేసుకోవడం వల్ల పంటకు కూడా ఎన్నో లాభాలు అందుతాయి అన్నమాట. అంటే భూసారం పెరుగుతుంది, భూమి గుల్లబారుతుంది, భూమిలో నీరు ఇంకే శాతం గుణం పెరుగుతుంది. ఆ తర్వాత వచ్చేసి భూమిలో కర్బన శాతం పెరుగుతుంది. ఆ తర్వాత పంట వేసినప్పుడు కూడా పంట అనేది పోషక లోపం లేకుండా ఎదుగుతుంది. ప్లస్ ఆ వేరు వ్యవస్థ అనేది ఆరోగ్యంగా ఉంటుంది అనమాట. అంటే వేర్లు కూడా భూమిలో ఉన్న పోషకాలను వేర్లు సులభంగా తీసుకొని మొక్కకు అందిస్తాయి. దానివల్ల ఆ మొక్క అనేది చాలా అంటే త్వరగా పెరుగుతుంది. తర్వాత పోషక లోపం లేకుండా మంచి పచ్చదనంతో మంచి నాణ్యమైన పంట అనేది వస్తుంది అనమాట. నాణ్యమైన దిగుబడులు కూడా పొందడానికి ఆస్కారం దోహదం చేస్తుంది. కాబట్టి ఆ రైతన్నలు మనము ఈ యొక్క మూడు ఎరువులను ఆఖరి దుక్కులో వేసుకొని చల్లుకొని పంట వేసుకుంటే చాలా మంచిది. చాలా తక్కువ ధరలో ఉన్నాయి కాబట్టి ఆ రైతన్నలు తప్పకుండా, ఎందుకంటే మనకు భూమిలో భూసారం అనేది కంపల్సరీ కావాలి కాబట్టి ఆ పంట వేయకంటే ముందు ఈ యొక్క మూడు ఎరువులను పొలంలో వేసుకొని మంచి దిగుబడులు, ఆ దిగుబడుల వ్యత్యాసాన్ని మాత్రం నేను కంపల్సరీగా ఖచ్చితంగా చూస్తాను అనమాట. అంటే మామూలుగా ఈ కెమికల్ ఎరువులు వాడేదానికంటే ఈ యొక్క ఆర్గానిక్ మందులు, ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు ఎరువులను, ఆర్గానిక్ ఎరువులను మీ పొలంలో వేసుకుంటే దిగుబడిలో కూడా వ్యత్యాసం అనేది కంపల్సరీగా చూస్తారు. కాబట్టి ఆ యొక్క మూడు ఎరువులు వేసుకోండి, ఆ లాభాలు పొందండి, మంచి ఆరోగ్యమైన పంటలు పొందండి. నమస్తే.